NARAYANAKHED మున్సిపల్ ఎన్నికల వేళ రాజకీయ వాతావరణం రోజురోజుకు వేడెక్కుతుంది. ముఖ్యంగా పలు వార్డుల్లో వీధి వీధి తిరిగితే ప్రజల నోళ్లలో ఒకే మాట వినిపిస్తుంది, మాకు AIMIM కావాలి, కైటు గుర్తుకే ఓటు వేస్తాం అని ప్రజలు స్పష్టంగా చెప్తున్నారు. స్థానిక సమస్యల పరిష్కారం, మైనారిటీలు మరియు బలహీన వర్గాల అభివృద్ధి, పారదర్శక సేవలందించడంలో AIMIM party ప్రజలకు విశ్వాసం పెరిగిందని కనిపిస్తుంది. తాగునీరు, రోడ్లు, డ్రైనేజీ, వీధి దీపాలు, పాఠశాలలు అభివృద్ధి వంటి మౌలిక వసతుల కోసం ప్రజలు ఈసారి మార్పు కోరుకుంటున్నారు. ప్రతి గల్లీ, ప్రతి బస్తీలో ప్రజలు AIMIM అభ్యర్థులకు ఉత్సాహంగా స్వాగతం పలుకుతూ ఈసారి మా ఓటు కైట్కే అని బహిరంగంగా ప్రకటిస్తున్నారు. యువత, మహిళలు, వృద్ధులు కూడా పెద్ద ఎత్తున మద్దతు తెలుపుతున్నారు. నారాయణఖేడ్ ప్రజల మాటల్లో ఒక స్పష్టత కనిపిస్తుంది. అభివృద్ధి కోసం, న్యాయం కోసం, తమ హక్కుల కోసం AIMIM ను గెలిపించాలని సంకల్పం వ్యక్తం చేస్తున్నారు. మున్సిపల్ ఎన్నికల రోజున కైటు గుర్తుకు ఓటు వేసి AIMIM అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలు సిద్ధమవుతున్నారు.
ఉంది కదా, ఇక్కడ ఒక సింబల్ ఉంటుంది, ఇక్కడ ఒక సింబల్ ఉంటుంది కదా. కరెక్ట్ ఈ ప్లేస్లో మనం ముద్ర వేయాలి. హాఫ్ హాఫ్ పడింది అనుకోండి, ఓటు ఇన్వాలిడ్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్,
అంటే ఇది చూపిస్తామమ్మా, ఇట్లనే వేయండి.
ఎందుకంటే లాస్ట్ టైం 17 ఓట్స్ ఇన్వాలిడ్ అయినాయమ్మా. మీరు ఓట్ వేసినా కూడా అది ఇన్వాలిడ్ అయిపోతుంది. కరెక్ట్ ప్లేస్లో వేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది పట్టుకోండి ఇట్లా.
ఎట్లా దయచేయమ్మా, అదొక పని.
ఫోల్డింగ్. ఈ హాఫ్ ఈ లైన్లో హాఫ్ స్టాంప్ పడితే మన ఓటు ఇన్వాలిడ్ అయిపోతుంది. అయితే మన ఓటు ఏదైతే ముద్ర వేస్తామో మనం, ఈ స్వాస్తిక్ ముద్ర ఉంటుంది కదా, ఇది మనం ఇక్కడ కరెక్ట్ ఈ సింబల్ పైన పడాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కొట్టండి, కొనుక్కు భాయ్, మీరు కొట్టండి. రైట్, ఈ విధంగా అట్లా. ఎందుకంటే
ఫోల్డ్ ఇట్లా చేయాలి,
అట్లా చెప్పుకుంటే ఇక నేను ఇప్పుడే గెలిపిపోతా.
ఈ విధంగా
ఫోల్డ్ ఇట్లా చేయాలమ్మా. ఎందుకంటే మనము ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా ఫోల్డ్ చేస్తున్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్న స్టాంప్ ఇక్కడ కూడా పడుతుంది, వేరే వాళ్ళ సింబల్ ఉంటుంది కదా. ఒకవేళ మీరు ఇట్లా ఫోల్డ్ చేస్తే కరెక్ట్ ఉంటుంది, ఇక్కడ ఉన్న పేరుకే పడుతుంది సేమ్ పర్సన్కి. ఓకేనా?
वीडियो अच्छा लियो, पूरे न्यूज़ों में आना देखो, ये एक फोटो और वीडियो पूरा न्यूज़ में आना।
क्या बात है, वो भी करेक्ट गिरा वो।
काम हो गया।
ये क्या है बेटे?
पतंग है, पतंग।
अभी
देने का नहीं होता वो।
हाँ सरपंच।
क्या करना है अपन, वो जो स्टैम्प रहता है ना अपना वोट डालने का जब वो करेक्ट से मारना रहता।
जो उनके हाथ में दो।
अब यहाँ है समझो कैसा मारते हो, इसको एक बार मारो आप करेक्ट, हाँ के निशान ऐसा।
पटेल को थोड़ा हाथ नीचे करो। ఎట్లా ఫోల్డ్ ఫోల్డ్ ఎట్లా చేస్తావు?
तो
नहीं,
पटेल को हाथ नीचे करो।
ये जो है ना ऐसा मारे अगर अपन हाफ हाफ इधर इधर तो इनवैलिड हो जाता वोट डाल के भी।
थोड़ा हाथ नीचे रखेगा तो मार रहे थे।
हाँ, ये करेक्ट है। इसको फोल्ड कैसा करते हैं अपन फिर?
वॉलेट पेपर के।
खाली 1/2 करके डालना चाहिए।
हाँ, इधर इधर बेटे, इधर यहाँ पे। हाँ नहीं
मार अब्बा के ऊपर मार।
आओ जी मुजीब भाई, आओ आओ इधर साइड, बच्चे पीछे रहो।
हाँ।